హుస్నాబాద్ పట్టణంలోని శ్రీ గీతా మందిర్ వార్షికోత్సవ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజిత వెంకన్న పాల్గొన్నారు. శ్రీ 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 దయానందగిరి స్వామి ఆశీస్సులతో గీతా మందిరంలో భజన కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని దేవుని కృపకు పాత్రులయ్యారని గీతా మందిర్ ఆలయ నిర్వాహకులు తెలిపారు.
త్ర్యంబక మంత్రం 11 సార్లు చదువు. చదివావా?
కర్మ సిద్ధాంతం ఇంప్లిమెంట్ కాదు. కర్మ సిద్ధాంతం తెలియనంత వరకు దైవభక్తి రాదు. సరైన గురువు.
మరి ఇదంతా కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్మ లీల, వారి కృప ఉంటేనే జరుగుతుందని మనం ఆ భగవంతుని సన్నిధిలో మనం పారాయణం చేసుకొని మన జీవితానికి ఒక మలుపు, ఒక ఆధ్యాత్మిక అనేది మరి అన్నింటిలో కల్లా దైవభక్తి గొప్పది. మరి ఆ దైవభక్తిలో మనందరము నడుచుకోవడానికి అవకాశం ఇచ్చిన మరి ఆ శ్రీకృష్ణ పరమాత్మకి మనం ఎప్పుడు సదా కృతజ్ఞతలై ఉంటాము తెలియజేసుకుంటూ, మరి హుస్నాబాద్ పట్టణం అంతా కూడా మరి ఆ పరమాత్మని, శ్రీకృష్ణ పరమాత్మని దయా కృపా కటాక్షముల వల్ల మరి ఆయుర ఆరోగ్యాలతోటి ప్రజలంతా సుఖ సంతోషాలతోటి పాడి పంటలతోటి మరి క్రోధీనామ సంవత్సరం ఇప్పటికీ చాలా సుభిక్షంగా ఉంది. మరి ఎన్నో అవార్డులు, మరి అదేవిధంగా అన్ని పాడి పంటలతోటి సుభిక్షంగానే ఉంది. ఇక మీదట కూడా క్రోధీనామ సంవత్సరంలో కూడా కొత్త సంవత్సరంలో ఇంకా మంచి జరగాలని హుస్నాబాద్.